Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం విపత్తు నిర్వహణ అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, ఇస్రో ఇస్రో ఏ రాష్ట్రాల వరదలకు సంబంధించిన జిల్లా స్థాయి వైపరీత్య అట్లాస్లను రూపొందించింది? ఇస్రో ఏ రాష్ట్రాల వరదలకు సంబంధించిన జిల్లా స్థాయి వైపరీత్యాల అట్లాస్ను రూపొందించింది? అస్సాం, బీహార్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ. ఏ రాష్ట్రాలకు అట్లాస్లను రూపొందించింది? Answer Assam, Bihar. Next question, G I S అనేది జిఐఎస్ అనేది ప్రాదేశిక డేటాను విశ్లేషించడంలో కింద పేర్కొన్న ఏ అంశాల కలయిక? చూడండి, జిఐఎస్ జిఐఎస్ అనేది ప్రాదేశిక డేటాను విశ్లేషించడంలో కింద పేర్కొన్న ఏ అంశాల కలయిక? జాగ్రఫియా, కంప్యూటింగా, కార్టోగ్రఫియా, రిమోట్ సెన్సింగా? ఏ అంశాల కలయిక అన్నాడు ఇక్కడ. ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడినవన్నీ అంశాల కలయిక. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఒకటిలో గుజరాత్ భూకంపం రెండు వేల ఒకటిలో గుజరాత్ భూకంపం సమయంలో సహాయ చర్యల్లో బాగా సహాయపడిన ఆధునిక సాంకేతిక వ్యవస్థ ఇది? రెండు వేల ఒకటి గుజరాత్ భూకంపంలో సహాయక చర్యల్లో భాగంగా సహాయపడిన సాంకేతిక వ్యవస్థ ఏది? Answer G I S. National Informatics Centre ఏ రాష్ట్రంలోని జిల్లా కలెక్టర్ల హెచ్చరిక వ్యవస్థను అభివృద్ధి చేసింది? చూడండి, నేషనల్ ఇన్ఫర్మాటిక్స్ సెంటర్ ఏ రాష్ట్రంలోని జిల్లా కలెక్టర్ల కోసం హెచ్చరిక వ్యవస్థను అభివృద్ధి చేసింది? ఆన్సర్ తమిళనాడు. భారత హోంమంత్రిత్వ శాఖ, చూడండి, భారత హోంమంత్రిత్వ శాఖ ఏ మంత్రిత్వ శాఖతో కలిసి జిఐఎస్ ఆధారిత National Database for Emergency National Database for Emergency Management N D M ఎన్డిఈఎంను అభివృద్ధి చేసింది? అంతరిక్ష శాఖన, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖన, కమ్యూనికేషన్లో IT మంత్రిత్వ శాఖన, లేక పైవన్న? ఎవరు అభివృద్ధి చేశారన్నాడు. ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడినవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, తుఫాను ఏర్పడిన తర్వాత అది పయనించే మార్గాన్ని ఇస్రోకు చెందిన స్పేస్ అప్లికేషన్ సెంటర్లో అభివృద్ధి చేసిన ఓ గణిత నమూనాను ఉపయోగించి అంచనా వేస్తారు. ఈ స్పేస్ అప్లికేషన్ సెంటర్ ఎక్కడుంది? చూడండి, ఈ స్పేస్ అప్లికేషన్ సెంటర్ ఎక్కడుంది? అహ్మదాబాదా, హైదరాబాదా, శ్రీహరికోటనా, డెహ్రాడూనా? ఎక్కడుందని అడిగాడు. Answer Ahmedabad, Gujarat. Pls friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question, భారతదేశంలో కారు చిచ్చులకు, చూడండి, కారు చిచ్చులకు సంబంధించిన సంబంధించిన ప్రశ్న ఇది. భారతదేశంలో కారు చిచ్చులకు సంబంధించి కింది వాటిలో సరైన వాస్తవాలు ఏవి అని అడిగాడు. భారతదేశంలో అటవీ విస్తీర్ణం మొత్తం యాభై ఐదు శాతం ప్రాంతానికి అగ్ని ప్రమాదం పొంచి ఉంది. దేశవ్యాప్తంగా కారు చిచ్చుల కారణంగా సంవత్సరానికి నాలుగు వందల నలభై కోట్ల ఆర్థిక నష్టం వాటిల్తుంది. కారు చిచ్చుల వల్ల వాతావరణంలోకి పెద్ద ఎత్తున ట్రేస్ వాయువులు, ఏరోసోల్ కణాలు విడుదలవుతాయి.
ఈ కారు చిచ్చులు ట్రోపోస్పియర్లోని రసాయన సమ్మేళనం శీతోష్ణ స్థితిలో కూడా కీలక పాత్ర పోషిస్తాయి. వీటిలో ఏవి సరైనవి అన్నాడు. చూడండి, సరైనవి కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, రిమోట్ సెన్సింగ్లో బహువర్ణ పట స్కానింగ్ వ్యవస్థ ఎలా పనిచేస్తుంది? చూడండి, రిమోట్ సెన్సింగ్లో రిమోట్ సెన్సింగ్లో బహువర్ణ పట స్కానింగ్ ఎలా పనిచేస్తాయి? ఆన్సర్ ఏది కాదు ఇక్కడ. నెక్స్ట్, భూ మొత్తాన్ని అత్యంత ఖచ్చితంగా ప్రతిబింబింపజేసే విధానం ఏది? చూడండి, భూ మొత్తాన్ని అత్యంత ఖచ్చితంగా ప్రతిబింబింపజేసే విధానం ఏది? ఎయిర్ ఫోటోగ్రఫీ, గ్లోబా, మార్కెటర్ ప్రక్షేపణ, ఉపగ్రహం నుంచి తీసిన ఫోటోగ్రఫా, ఏది అని అడిగాడు. Answer air photography. Scale అంటే చూడండి, స్కేల్ అంటే ఏంటిది వీటిలో? భూపరితలంలో ఊర్ధ్వ ఎత్తు, క్షితిజ సమాంతరాల ఎత్తుల మధ్య నిష్పత్తి, మానవ చిత్రంపై చూపిన మొత్తం భూభాగం, విశాల ప్రాంతాలను చిన్న ప్రాంతాలుగా చూపడం, గ్లోబుపై దూరం, మానవ చిత్రంపై దూరాల మధ్య నిష్పత్తి. ఏవి అన్నాడు. స్కేల్ అంటే ఏంటి అన్నాడు. ఆన్సర్ గ్లోబుపై దూరం, మానవ చిత్రంపై దూరాల మధ్య నిష్పత్తి. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో జియో ఇన్ఫర్మాటిక్స్లో భాగమైనవి తెలపండి. చూడండి, జియో ఇన్ఫర్మాటిక్స్లో భాగం ఏవి అన్నాడు. Remote sensing, G I S, G P S, internet mapping services, పైవన్నీ. ఇక్కడ ఆన్సర్ చూస్తే పైవన్నీ కూడా జియో ఇన్ఫర్మాటిక్స్లో భాగం. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ విపత్తు నిర్వహణ ప్రాధికార సంస్థ జాతీయ విపత్తు నిర్వహణ ప్రాధికార సంస్థ జాతీయ విపత్తు నిర్వహణ సమాచార కమ్యూనికేషన్ వ్యవస్థపై ఏ సంవత్సరంలో మార్గదర్శకాలు విడుదల చేసింది? ఏ సంవత్సరాలు అన్నాడు. ఆన్సర్ రెండు వేల పన్నెండు. Indian Institute of Remote Sensing ఎక్కడ ఉంది? చూడండి, Indian Institute of Remote Sensing ఎక్కడ ఉంది? హైదరాబాదా, నైనిటాలా, అహ్మదాబాదా, డెహ్రాడూనా? ఎక్కడ ఉంది అని అడిగాడు. ఆన్సర్ డెహ్రాడూన్. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో అతిపెద్ద ప్రభుత్వేతర సైంటిఫిక్ సొసైటీ ఏది? చూడండి, భారతదేశంలో ప్రభుత్వేతర అతిపెద్ద ప్రభుత్వేతర సైంటిఫిక్ సొసైటీ ఏది? ఇండియన్ సొసైటీ ఆఫ్ రిమోట్ సెన్సింగా, నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫుడ్ టెక్నాలజీయా, నేషనల్ జియోగ్రాఫికల్ సర్వే ఇన్స్టిట్యూటా, ఏది కాదా? ఏది అతిపెద్ద ప్రభుత్వేతర సైంటిఫిక్ సొసైటీ అన్నాడు ఇక్కడ. Answer Indian Society of Remote Sensing. Next question, వరద ప్రభావిత ప్రాంతాల పరిధిని తెలుసుకోవడానికి అత్యుత్తమ సాధనంగా ఉపయోగపడేది? చూడండి, వరద ప్రభావిత ప్రాంతాల పరిధిని తెలుసుకోవడానికి అత్యుత్తమ సాధనంగా అత్యుత్తమ సాధనంగా ఉపయోగపడేది ఏది? శాటిలైట్ ఆధారిత ఇమేజరీలు, ఏరోస్పేస్ సిస్టమ్ల ద్వారా వచ్చిన సమాచారం. ఇక్కడ చూడండి, ఏది అని అడిగాడు. ఆన్సర్ శాటిలైట్ ఆధారిత ఇమేజీలు.
నెక్స్ట్ ఎస్ఎల్ఏఆర్ అంటే, ఎస్ఎల్ఏఆర్ అనగా చూడండి, ఎస్ఏఆర్ను ఎస్ఎల్ఏఆర్ను అబ్రివేట్ అడిగాడు. చూడండి ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూద్దామని. అర్థం ఆన్సర్ చూస్తే side looking airborne radar, side looking airborne radar. వివిధ తరంగ దైర్ఘ్యాలను ప్రత్యేకంగా పలు బ్యాండ్లలో నమోదు చేసే స్కానర్లని ఏమని పిలుస్తారు? వివిధ తరంగ దైర్ఘ్యాలను ప్రత్యేకంగా పలు బ్యాండ్లలో నమోదు చేసే స్కానర్లను ఏమని పిలుస్తారు అన్నాడు. ఆన్సర్ మల్టీస్పెక్ట్రల్ స్కానర్లు. అబ్లిక్ రకానికి చెందిన రాడార్లను ఏమని పిలుస్తారు? అబ్లిక్ రకానికి చెందిన రాడార్లను ఏమని పిలుస్తారు? వర్టికల్ టైప్ ఎయిర్ రాడార్లు, side looking airborne radar, side looking aerial radar. So ఏది అని అడిగాడు ఇక్కడ. Answer side looking airborne radar. కింది వాటిని జతపరచండి. చూడండి జతపరచమన్నాడు. ఈ వైపు ఐసో లైన్లు లక్షణాలు ఇచ్చాడు. చూడండి ఐసో లైన్లు, ఐసోటోపులు, ఐసోవాచ్లు, ఐసో హైట్లు, ఐసో హైప్లు. ఈ వైపు లక్షణాలు ఇచ్చాడు. వర్షపాతం, మేఘాల ప్రాతిపదిక, సంభావ్య ఉష్ణోగ్రత, క్యుములోనింబస్. ఏవి సరైన జత అన్నాడు ఇక్కడ. సరైన జత చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఇక్కడ కూడా జతపరచమని అన్నాడు, జతపరచమన్నాడు. జాబితా వన్, జాబితా టూతో జతపరచమన్నాడు. Pls friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తాను, ఈ మధ్యకాలంలో జరిగే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో కూడా ఇటువంటి క్వశ్చన్స్ ఎక్కువ అడుగుతున్నారు. సరైందో లేదో, సరికాందో లేదో, లేక మ్యాచ్ the following లాంటి క్వశ్చన్స్ ఎక్కువగా అడుగుతున్నాడు. ఇక్కడ చూడండి జతపరచమన్నాడు. ఐసోప్లేత్ మ్యాపులు, చుక్కల మ్యాపులు, స్కాటార్ గ్రాఫ్లు, స్టార్ చిత్రాలు ఈ వైపు ఉన్న దాంతో జతపరచమన్నాడు. సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ త్రీ అనేది సరైన జత. Pls friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question, కింది విద్యుదయస్కాంత వర్ణపట భాగంలో చూడండి, కింది విద్యుదయస్కాంత వర్ణపట భాగాల్లో రిమోట్ సెన్సింగ్లో ఉపయోగించే భాగం ఏది? చూడండి, దృశ్యమానమా, పరారుణ, సూక్ష్మతరంగ, పైవన్న ఏది అని అడిగాడు. చూడండి ఆన్సర్ పైవన్నీ ఉపయోగిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, మైక్రోవేవ్ సెన్సార్లకు సంబంధించి కింది వాస్తవాలను పరిశీలించి అసత్య వాక్యాలు అంటే సరికాని వాక్యాలు అడిగాడు. ఇక్కడ చూడండి, అసత్య వాక్యాలను గుర్తించండి. మైక్రోవేవ్ సెన్సార్లకు సంబంధించి పరిశీలించండి, ఇక్కడ ఇవ్వబడిన వాక్యాలను అసత్య వాక్యాలు గుర్తించండి. దృశ్య పరారుణ కాంతి కంటే ఎక్కువ తరంగ దైర్ఘ్యం ఉండే తరంగాలను గ్రహిస్తాయి. రాత్రి పగలు తేడా లేకుండా భూ ఉపరితల దృశ్యాలను పరిశీలించగలవు. వాతావరణం అలజడులతో కూడి ఉన్నప్పుడు ఇవి భూ ఉపరితల దృశ్యాలను పరిశీలించలేవు. రాత్రి సమయాల్లో ఇవి పనిచేయవు. దీంట్లో సరికాని అడిగాడు ఇక్కడ. సరికానివి కనుక చూస్తే సి మరియు డి స్టేట్మెంట్ అనేవి సరికానివి.
నెక్స్ట్ క్వశ్చన్, ఉపరితలం మీద ఉన్న పర్వతాలు లోయలను పరిశీలించడానికి అనువుగా ఉండే రిమోట్ సెన్సింగ్ విధానాన్ని ఏమని పిలుస్తారు? ఉపరితలం మీద ఉన్న పర్వతాలు లోయలను పరిశీలించడానికి అనువుగా ఉండే రిమోట్ సెన్సింగ్ విధానాన్ని ఏమని పిలుస్తారు? సక్రియాత్మక విధానమా, నిష్క్రియాత్మక విధానమా, దృశ్య రిమోటింగ్ సెన్సింగ్ విధానం, ఉష్ణ పరారుణ రిమోట్ సెన్సింగ్ విధానమా? ఏది అన్నాడు ఇక్కడ? ఆన్సర్ సక్రియాత్మక విధానం. నెక్స్ట్ క్వశ్చన్, నిష్క్రియాత్మక రిమోట్ సెన్సింగ్ విధానంలో ఉపయోగించే సెన్సార్లకు సంబంధించి కింది ప్రవచనాలు పరిశీలించి సత్యవాక్యాలు ఎన్నుకోండి. ఇవి స్వతసిద్ధంగా సూర్యకాంతిని వెలువరిస్తాయి. స్వతసిద్ధంగా సూర్యకాంతిని వెలువరిస్తాయి. ఇవి స్వతసిద్ధంగా సూర్యకాంతిని వెలువరించలేవు. సూర్యకాంతిని మాత్రమే పరావర్తనం చెందించగలుగుతాయి. సముద్ర ఉపరితల ఉష్ణోగ్రతలను, భూమి మీద పేరుకుపోయిన మంచు పొరలను, వాటి మందాలను పరిశీలించడానికి అనువుగా ఉంటాయి. వీటిలో ఏది సరైందన్నాడు? సరైన కనుక చూస్తే బిసిడి మాత్రమే సరైనది. నెక్స్ట్ క్వశ్చన్, భూగోళ ఉపరితలానికి సంబంధించి అన్ని వివరాలను భద్రపరిచే కంప్యూటర్ వ్యవస్థను ఏమని పిలుస్తారు? చూడండి, భూగోళ ఉపరితలానికి సంబంధించి అన్ని వివరాలను భద్రపరిచే కంప్యూటర్ వ్యవస్థను ఏమని పిలుస్తారు? జిఐఎస్ఆ, రిమోట్ సెన్సింగా, గ్లోబల్ పొజిషనింగ్ సిస్టమా, ఏది కాదా? ఆన్సర్ జిఐఎస్. కింది వాటిలో జిఐఎస్లో ఒక భాగం కానిది ఏది? ఆన్సర్ సెన్సార్లు. భౌగోళిక సమాచార వ్యవస్థకు సంబంధించి వెక్టార్ నమూనాలో చూడండి, భౌగోళిక సమాచార వ్యవస్థకు సంబంధించి వెక్టార్ నమూనాలో సమాచారాన్ని సమాచారాన్ని కింది ఏ రూపంలో నిల్వ చేస్తారు? బిందువులు, రేఖలు, బహుభుజి, పైవన్నీ. ఎలా నిల్వ చేస్తారు? ఆన్సర్ పైవన్నీ, అనగా బిందువులు, రేఖలు, బహుభుజి. నెక్స్ట్ క్వశ్చన్, పిక్సెల్స్ రూపంలో సమాచారాన్ని నిల్వ చేసే భౌగోళిక సమాచార వ్యవస్థలోని నమూనా ఏది? పిక్సెల్స్ రూపంలో సమాచారాన్ని నిల్వ చేసే భౌగోళిక సమాచార వ్యవస్థలోని నమూనా ఏది? ఆన్సర్ స్టా రాస్టార్ నమూనా. భారతదేశంలో రిమోట్ సెన్సింగ్ కార్యక్రమం ఏ సంవత్సరం నుంచి ప్రారంభమైంది? చూడండి, భారతదేశంలో రిమోట్ సెన్సింగ్ కార్యక్రమం ఏ సంవత్సరం నుంచి ప్రారంభమైంది? ఆన్సర్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది. కృత్రిమ ఉపగ్రహాల్లో చూడండి, కృత్రిమ ఉపగ్రహాల్లో అమర్చిన ఏ పేలోడ్స్ ఉపరితలం భూ ఉపరితలం నుంచి పరావర్తనం చెందించే విద్యుత్ అయస్కాంత స్పెక్ట్రంలోని దృశ్య చూడండి దృశ్య కమ పరారుణ పరారుణ మైక్రోవేవ్ తరంగాలను గ్రహిస్తాయి? చూడండి, ఆన్సర్ ఒకసారి చూస్తే సెన్సార్లు. ఇవి ఫ్రెండ్స్ విపత్తు నిర్వహణ అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా ఫ్రెండ్స్. Pls friend's like చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.